రూలింగ్ పార్టీ వాళ్ళు ఏమంటున్నారంటే పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టులో కూడా చాలా అవకతవకలు జరిగాయి, కొన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టి ఎక్కడ నీరు కూడా ఇవ్వలేదు అంటున్నారు. అండ్ ఫ్యూచర్ సిటీ కూడా చేయబోతున్నారు అనేసి రూలింగ్ పార్టీ వాళ్ళు అంటున్నారు. అండ్ ఓఆర్ఆర్ త్రిబుల్ ఆర్ కూడా రాబోతుంది అనేసి కూడా అంటున్నారు. సో ఈ ఓవరాల్గా చూసుకున్నట్టయితే ఇవన్నీ ఓపెన్ అయ్యే ఛాన్స్ ఉందంటారా? ఇవన్నీ
ఇప్పుడు గతంలో కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడే ఇవి శాంక్షన్ అయినాయి. త్రిపుల్ ఆర్ అనుకో, ఫ్యూచర్ సిటీ అనుకో, ఆమన్గల్ ఏరియా ఏరియా అనుకో, మొత్తం అనుకో, ఆ సార్ గారు చేసిన పనే ఇప్పుడు అది డెవలప్మెంట్ కొరకు ఉంది. అది కూడా ఈ గవర్నమెంట్ పోయే వరకు కూడా కాదు, మళ్ళీ కేసీఆర్ వస్తేనే డెవలప్మెంట్ అవుతాయని అందరూ ఆశాభావిస్తున్నారు. తెలంగాణ నాలుగు కోట్ల ప్రజలు కూడా దాన్ని అందరూ చూస్తున్నారు. నీరు కూడా అరవై ఏళ్ళ గవర్నమెంట్ ఉన్నది, కాంగ్రెస్ గవర్నమెంట్. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అరవై ఏళ్ళలో ఒక లక్ష గుడక ఎకరాల లక్ష ఎకరాల గుడక నీరు ఇయ్యని గవర్నమెంట్ అది. మన కేసీఆర్ తెలంగాణ తెచ్చినాక స్వచ్ఛందంగా మన నీళ్ళు మన నిధులు మన అన్నట్టు మన నిల్ మలుపుకొని మన ఆనకట్టలు వేసుకొని కృష్ణానది అనుకో అన్నీ అనుకో మనల్ని మొత్తం ఆ రకంగా కేసీఆర్ చేసినందుకు ఈరోజు మన తెలంగాణ ప్రజలు రైతు బిడ్డలు మంచిగా జీవిస్తున్నారు. ఆ రైతు బిడ్డలకు కూడా కేసీఆర్ పెట్టిన పథకం ఏంటంటే, ఒక మనిషి చనిపోతే ఇన్సూరెన్స్ కట్టుకోలేని పరిస్థితి ఉన్నది ఆ రోజుల్లో. మనం మనం కూడా రైతులు ఉన్న కూడా ఆయన ఇన్సూరెన్స్ గవర్నమెంట్తో కట్టించి రైతుకు ఐదు లక్షలు ఇచ్చిందంటే ఒక మనిషి చనిపోతే ఐదు లక్షలు ఇంటికి వస్తున్నాయి అంటే కేసీఆర్ గవర్నమెంటే అది.
మీరేమో కేసీఆర్ కావాలని మీరు అన్ని కోరుకుంటున్నారు కదా. ఈ మధ్యకాలంలో రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో కావచ్చు, సభలలో కావచ్చు కొన్ని మాటలు అనడం చూస్తూ ఉంటాం. సో కేటీఆర్ గారిని కావచ్చు, కేసీఆర్ గారిని కావచ్చు, హరీష్ రావు గారిని కావచ్చు, వీళ్ళపైన కొన్ని మాటలు అంటూ ఉంటారు కదా. సో అవన్నీ చూసి మీకు ఏమనిపిస్తుంది?
వాళ్ళు అసెంబ్లీలో మాట్లాడే హక్కు కూడా కాంగ్రెస్ గవర్నమెంట్కి లేకుండా పోతుంది. ఆరు వందల పేజీలకు హరీష్ రావు ఏమన్నాడు, మూడు బుక్కులు పట్టుకొని నేను ఈ ప్రతి పేజీకి సమాధానం చెప్తా, నేను మీరేమన్నా రెడీయా దీనికి అంటే వీళ్ళు ఆకౌట్ చేయడం, లొల్లి పెట్టుకోవడం, ఏదో మాట్లాడడం, అది ముఖ్యమంత్రి లక్షణం కాదు. అది ముఖ్యమంత్రికి రేవంత్ రెడ్డి లక్షణం కాదు. అసెంబ్లీలో మాట్లాడేటప్పుడు పాయింట్ పాయింట్ వైజ్గా మాట్లాడాలి. ఏం మాట్లాడుతున్నాం, ఎవరు ఏం చేస్తున్నారు, వీళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళు ఏం చెప్తున్నారు, అభివృద్ధి అభివృద్ధి కార్యక్రమం కొరకు బీఆర్ఎస్ వాళ్ళు ఏం చేసినారు అనేది అది అడగాలి. కానీ మీరు ఏం చేసినారు మీరేం చేసినా అంటే మేము నిధులు తెచ్చినాం, తెలంగాణ తెచ్చినాం, అంత తెచ్చినాం కాబట్టి మేము మాట్లాడే హక్కు మాకు ఉంది కాబట్టి అని హరీష్ రావు గారు అన్నారు, కేటీఆర్ రావు గారు అన్నారు, అందరూ అన్నారు. మీరు మాట్లాడడానికి లేక అందరూ ఒకరి మీద ఒకరు ఇట్లా లొల్లి పెట్టించుకుంటా అవి చేసుకుంటా ఇవి చేసుకుంటా తోలు వ్యక్తి ఇవేంటివి మీ మాటలు? అసెంబ్లీలో మాట్లాడే సీఎం గారా మాటలు మాట్లాడడానికే అవి మాట్లాడనే కూడదు. సభలలో ఎప్పుడు కేసీఆర్ని తిట్టడం ఏంది? నీ ప నీ సబ్జెక్ట్ ఏంది? ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి పదవికి ఏ ఏ రకంగా మాట్లాడే విధానం నేర్చుకోవాలి. ఐపీఎస్ అని ఐఏఎస్ అనుకో సలహాదారులు మస్తు ఉంటారు, కానీ వాళ్ళ సలహాలు సూచనలు మటుకు తీసుకొని మీరు ఇట్లా తిట్టడం మొదలు పెడితే జనం నీ ఎంట ఉంటారని ఎవరు ఉండరు. బీఆర్ఎస్ పార్టీకే మొగ్గ చూపుతారు.